Hi all, welcome back to my channel Mevde cooking and blogs. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఫాస్ట్గా అయిపోయే అలాగే టేస్టీగా ఉండే స్వీట్ అయితే ఇప్పుడు నేను చూపిస్తానండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్, అలాగే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అందరి ఇంట్లో ఉండేవే ఇవి. టేస్టీ టేస్టీ pesarapappupayasam ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో గీ వేసుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. నేనైతే కిస్మిస్ ఇంకా జీడిపప్పు వేసాను. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత అందులోకి ఒక కప్పు పెసరపప్పు వేసుకుంటున్నానండి. అదే నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు నెయ్యిలో బాగా ఫ్రై చేసుకుంటే స్వీట్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, పప్పు బాగా బాయిల్ అవుతుందండి. ఇలా బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మెత్తగా కుక్ చేసుకున్న టేస్ట్ అయితే బాగుంటుంది. పలుకులు పలుకులుగా కూడా కుక్ చేసుకొని చేసుకోవచ్చు పాయసం అయితే. ఎలా కావాలన్నా కూడా చేసుకోవచ్చు. పప్పు అయితే కొంచెం మెత్తబడిందండి, మరికొంచెంసేపు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నానండి. బెల్లం కూడా మొత్తం కరిగిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, బెల్లం అయితే కరిగిపోయింది. ఇంకా మరికొంచెంసేపు అయితే ఉడికించుకోవాలి. నేనైతే మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం పలుకులాగా చేస్తున్నానండి. ఇలా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నోటికి తగులుతూ ఉంటాయి అన్నమాట తింటుంటే. అలాగే చిక్కటి పాలు వేసుకోవాలి. వాటర్లో ఉంటే టేస్ట్ బాగోదండి. చిక్కటి పాలు ఒక కప్పు వేసుకుంటున్నాను. కప్పు పాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మరికొంచెంసేపు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఇలాచీ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. మరొకసారి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాయిల్ అవుతుంది. ఇలా బాయిల్ అయితే పప్పు నుండి వచ్చే పచ్చివాసన అంతా పోయి కూడా టేస్ట్ అయితే బాగుంటుందండి. పాలతో బాగా మిక్స్ అవుతుందన్నమాట పెసరపప్పు మొత్తం. ఫైనల్గా పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా ఒకసారి స్వీట్ అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe my channel.